శ్రీ గురుభ్యో నమః. ఇంతవరకు కూడా నేను ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి రామాయణ, భారత, భాగవతాలపైన తెలిసినటువంటి విషయాలపైన నేను ఉపన్యాసాలు చెప్పడం మీరు అందరూ కూడా చూసే ఉంటారు. కానీ నేను మొట్టమొదటిసారిగా ఒక సినిమా పాట మీద ఒక వీడియో చేద్దాం అని అనిపించింది. నేను ఎందుకో మొన్న బయట మా ఇంటి బయట కూర్చున్నటువంటి సమయంలో దూరంగా ఎక్కడో సినిమా పాటలు వేస్తూ ఉంటే ఒక సినిమా పాట నా మనస్సుని హత్తుకున్నది. హత్తుకుని అరే ఎవరు రాశారు ఈ పాట అని నేను చాలా బాగా ఆలోచించాను. ఆ పాట పైన అరే ఇంత చక్కగా రాశారా, ఒక సినిమా పాటని ఇంత తత్వార్థము వచ్చినట్టుగా, మనస్సుని ఇంతగా ఆనందింపజేసే విధముగా, జీవిత పరమార్థము తెలిపేటట్టుగా కూడా రాయొచ్చా అని అనిపించింది. ఆ పాట రాసినది మరెవరో కాదు, మన ఆస్కార్ విజేత చంద్రబోస్ గారు. ఆ పాట మరి ఇంకేదో కాదో కాదు, రంగస్థలంలో మొట్టమొదటి పాట. ఆ పాట వింటుంటే ఆ పాట తర్వాత నేను 2-3 సార్లు విన్నాను తర్వాత ప్రత్యేకంగా. ఎంత బాగా రాశారో చూడండి. ఒక నాటక రంగం, ఒక నాటకం వేసేటప్పుడు ఒక దుర్యోధనుడు పాత్ర, ఒక కృష్ణుడు పాత్ర వెయ్యాలనుకోండి, స్టేజ్ మీదకి ఎక్కి ఆ నాటకం, ఆ రంగస్థలం మీద ఆ నాటకం అంతా కూడా వేసేసి మళ్ళీ కిందకి దిగిపోతారు. ఇక్కడ ఈ భూమి అంతా కూడా ఒక రంగస్థలం, మనమందరం కూడా అందులో నటులం అనే విధముగా ఈ పాట ఎంత చక్కగా రాశారో చూడండి. అసలు రాసినటువంటి చంద్రబోస్ గారికి నిజంగా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఆయన అంటున్నారు, రంగా రంగా రంగస్థలాన రంగు పూసుకోకున్నా యాసమేసుకోకున్నా ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. ఒక రంగస్థలం మీద నాటకం వేయాలంటే, కృష్ణుడు వేషం వేసుకోవాలంటే ఒక రంగు పూసుకొని, ఒక నామాలులా పెట్టుకొని, దానికి తగినటువంటి ఆభరణాలన్నీ కూడా పెట్టుకొని నాటక రంగం మీదకి వెళతాడు. కానీ మనము కూడా ఈ నాటక రంగంలో ఉన్నాం. ఈ భూమి అనేటటువంటి నాటక రంగంలో మనం ఉన్నాం. ఏం చేస్తున్నాం? రంగు పూసుకోకుండా, ఏ రంగు మనం పూసుకోవడం లేదు, ఏ వేషము మనం వేసుకోవడం లేదు. కానీ జీవితం అంతా కూడా ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా నాటక రంగంలోనే మనం ఉంటున్నాం. ప్రతి దానికి మనం నాటకం ఆడుతూ ఉన్నాం, నాటకం చేస్తూనే ఉన్నాం. ఎంత చక్కగా రాశారో చూడండి. కనపడని చెయ్యేదో ఆడిస్తున్న ఆట బొమ్మల మంట, వినపడని పాటకి చిందేసేస్తున్న తోలు బొమ్మల మంట. మనల్ని ఎవరో ఆడిస్తున్నారు, ఇక్కడ పేరు కానీ ఏంచి కూడా చెప్పలేదు. కనపడని చెయ్యికి ఆడిస్తున్నది మనకి ఎవరు ఆడిస్తున్నారో తెలియదు మనల్ని. ఈరోజు మనం నేను ఆ పని చేసేద్దాం అని అనుకుంటాం. సరిగ్గా ఆ పని చేయడానికి ప్రారంభించుదాం అనుకునేసరికి ఏదో ఒక ఆటంకం వచ్చేస్తుంటుంది, మనం ఆగిపోతూ ఉన్నాం.
ఇంకేదో పని చేద్దాం అనుకుంటున్నాం, అనుకోకుండా ఇంకేదో కార్యక్రమం వస్తుంది, ఆ పని ఆపుతున్నాం. అసలు ఎవరు మనల్ని ఇలా నడిపిస్తున్నటువంటి వాళ్ళు? ఎంత చక్కగా రాశారో చూడండి. ఎంత చక్కగా కనపడని చెయ్యేదో ఆడిస్తున్నా ఆట బొమ్మలమంట, మనల్ని ఆడిస్తున్నటువంటి వాడు ఒకడున్నాడు. ఎంత తత్వార్థం అండి. వినపడని పాటకి చిందేసేస్తున్న తోలు బొమ్మలం. ఏమిటో ఇన్ని ఆటలు ఆడేస్తున్నామో మనం. ఎంత బాగా రాశారండి, చాలా బాగా రాశారు చూడండి. ఇక్కడ గంగంటే శివుని గారి పెళ్ళాం అంట, గాలంటే హనుమంతుడి నాన్నగారంట. గాలి పీల్చడానికైనా గొంతు తడవడానికైనా వాళ్ళు కనికరించాలంట. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే నువ్వు ఊపిరి పీల్చలేవు, ఊపిరి వదలలేవు. ఒక ముద్ద తిని గొంతు దిగాలి అని అన్నా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఎంత బాగా రాశారండి. గంగా, నేను చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. నాకు తెలిసినటువంటి మా స్నేహితుడే ఒకడు చెయ్యి కడుక్కొని భోజనం చేద్దాం అని కూర్చున్నాడు. హఠాత్తుగా గుండెపోటు వచ్చేసి భోజనం చెయ్యడానికి కూర్చున్నటువంటి వ్యక్తి మరణించాడు. అంతే కదండి. గాలి పీల్చడానికైనా ఎంత బాగా రాశాడు, ఎంత తత్వార్థం ఉన్నదో చూడండి. గాలి పీల్చడానికైనా పడుకుంటాం, పడుకుంటున్నటువంటి సమయంలో మన ఊపిరిని తీసి మన ఊపిరిని విడిచిపెడుతున్నటువంటి వాడు, చేసినటువంటి వాడెవడు? భగవంతుడే కదా. గాలి పీల్చడానికైనా గొంతు తడవడానికైనా వాళ్ళు కనుకరించాలంట. వాళ్ళు కనికరిస్తేనే అవుతుందయ్యా, భగవంతుడు కరుణ లేనిదే ఏది కూడా కాదు అంటున్నారు. వేణువంటే కిట్టమూర్తి వాద్యం అంట, శూలమంటే కాళికమ్మ ఆయుధమంట. పాట పాడడానికైనా పోటు పొడవడానికైనా వాళ్ళు అనుమతిస్తేనే అన్నీ జరిగేనంట. ఎంత బాగా రాశారండి అసలు. మనం సంగీతం వినాలి అని అనుకున్నా అంటే ప్రశాంతంగా ఉండాలి. సంగీతం అంటే ప్రశాంతత, అంటే దాని అర్థం అక్కడ రెండింటినీ చూపిస్తున్నారు. సంగీతం అంటే ప్రశాంతత, పోటు పొడవడానికైనా ఒక బాధ కలగడానికైనా వాళ్ళు అనుమతిస్తేనే అన్నీ జరిగేనంట. ఎంత బాగా రాశారంటే నువ్వు ఆనందంగా ఉండాలి అన్నా లేదా నువ్వు దుఃఖంలో మునిగిపోవాలి అని అన్నా వాళ్ళ యొక్క అనుగ్రహమే. ఎవరు అన్నది ఇక్కడ మెన్షన్ చేయలేదు, భగవంతుడు. అంతే కదండి. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగినతుది అలోకంబుగు పెంచీకటి కవ్వలనవ్వడు నేకాకృతి వెలుగు అతనినే సేవింతును. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపను నుండు లీలమై ఎవ్వని ఎందిండు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబైన వాడెవ్వడు ఆది మధ్యమమైన వాడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు అట్టి పరమేశ్వరుణ్ణే శరణంబు వేడదన్ అని అంటారు కదా పోతన గారు భాగవతంలో. ఆ అర్థాన్ని అంతటిని కూడా ఇందులోకి తీసుకుని వచ్చి లేదు ఆ రచయిత చంద్రబోస్ గారు. అద్భుతం కదండి అంటున్నారు. ఇంకా 10 తలలు ఉన్నోడు రావణుడంట, ఒక్క తలపు కూడా చెడు లేదే రాముని కంట. రామ రావణుడు పెట్టి రామాయణం ఆటగట్టి మంచి చెడుల మధ్య మనని పెట్టారంట.
10 తలలు ఉన్నాయి రావణాసురుడికి. 10 తలల ఉన్నోడు రావణుడంట. 10 తలలు ఉన్నాయి రావణాసురుడికి, ఒక్క తలపు కూడా చెడు లేదే రాముడికంట. 10 తలలు ఉన్న రావణాసురుడికి ఒక్క మంచి బుద్ధి కూడా లేదు. ఒకే ఒక్క తల ఉన్నటువంటి రాముడికి మంచి బుద్ధి, ఒక్క చెడు తలుపు కూడా లేదు, చెడు తలపు కూడా ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు రాముడిని రావణాసురుడిని పెట్టి రామాయణం అనేటటువంటి ఒక కథను పెట్టి మంచి చెడుల మధ్య మనని పెట్టారంట. నువ్వు మధ్యలో మనల్ని పెట్టారు. నువ్వు రాముడిలా ఉంటావా రావణాసురుడిలా ఉంటావా నీ ఇష్టం, ఆలోచించుకో. ఎంత బాగా రాశారండి. ఇంకా అంటున్నారు, ధర్మాన్ని తప్పనోడు ధర్మరాజంట, దయలేని వాడు యమధర్మరాజట. వీడి బాట నడవకుంటే వాడివేటు తప్పదంటూ ఈ బ్రతుకికి నాటకంగా ఆడిస్తున్నారంట. ఇక్కడ ఇందాక రామాయణంలో చెప్పాడు ఏమిటని, ఒక 10 తలలు ఉన్నోడు రావణుడంట, ఒక్క తలపు కూడా చెడు లేదే రాముడికంట అని ఇందాక రామాయణం చెప్పారు. ఇప్పుడు మహాభారతంలో ఒక ఉదాహరణ, ధర్మాన్ని తప్పనోడు ధర్మరాజట. ధర్మరాజు గారి అసలు పేరు ఏం పేరు? యుధిష్ఠిరుడు. అయినా ఆయన నిరంతరము కూడా ధర్మాన్ని ఆచరించాడు కాబట్టి ధర్మరాజు అని అన్నారు. ధర్మాన్ని తప్పనోడు ధర్మరాజట, దయలేనివాడు యమధర్మరాజట. దయలేదు, యమధర్మరాజుకి దయ ఉండదు. అతనికి కావలసింది ధర్మమే. వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు అన్నదే చూస్తారు. వీడు ధర్మంగా నడిచాడు, వీడు ధర్మంగా నడవలేదు అన్నదే చూస్తాడు. కానీ వీడు అందగాడు, వీడు ధనవంతుడు, వీడి దగ్గర ఐశ్వర్యం ఎక్కువ ఉన్నది, వీడు చాలా ఎక్కువ డబ్బును సంపాదించాడు, వీడు పేదవాడు, వీడు అందవిహీనుడు, వీడి విద్య లేదు, వీడికి విద్య ఉన్నది, ఇవేవి చూడడు యమధర్మరాజు. దయలేనివాడు యమధర్మరాజట. వీడి బాట నడవకుంటే వాడి వేటు తప్పదంటూ ఈ బ్రతుకుని నాటకంగా ఆడిస్తున్నారంట. వీడి బాట అంటే ధర్మరాజు బాటలో నడవకపోతే యమధర్మరాజు వేటు తప్పదంట. అంటే ధర్మంగా నడిచిన వారికి స్వర్గం, అధర్మంగా నడిచినటువంటి వారికి నరకం. నరకంలో ఎవరుంటారు? యమధర్మరాజు ఉంటాడు. అంటే నువ్వు అధర్మాన్ని ఆచరిస్తే నువ్వు ఏమవుతావు? యముని చేత శిక్షను అనుభవిస్తావు. ఇది చెప్తున్నాడు. ఎంత బాగా చెప్పాడండి రచయిత. ఇక్కడ ఆఖరిని ఒక మాట వేశాడండి, అద్భుతమైనటువంటి మాట, నాకు చాలా బాగా నచ్చింది. రంగా రంగా రంగస్థలాన ఆడడానికంటే ముందు సాధనంటూ చెయ్యలేని ఆట బొమ్మలమంట, మనమంతా తోలు బొమ్మలమంట. ఎంత బాగా రాశారండి. ఆడడానికంటే ముందు సాధనంటూ చెయ్యలేని, ఒక నాటకం ఆడాలి అంటే ముందు పద్యాలు, ఆ రాగాలు, ఆ శృతులు, ఇవన్నీ కూడా రాగాలు సాధన చేస్తారు, ప్రాక్టీస్ చేస్తారు నాటకానికి వెళ్ళడానికి ముందు. కానీ మనము రేపు ఏం జరుగుతుందో తెలియదు, ఎల్లుండి ఏం జరుగుతుందో తెలియదు, ఎలా నడుస్తుందో కూడా తెలియదు. కానీ సాధనంటూ చెయ్యలేని ఆట బొమ్మలు, మనం కూడా ఆట బొమ్మలే. ఆడిస్తున్నటువంటి వాడెవడు? భగవంతుడు. ఎంత బాగా రాశాడండి, ఎంత బాగా రాశాడు. ఆట బొమ్మలమంట, మనమంతా తోలు బొమ్మలమంట. ఎంత బాగా రాశారండి. ఇలా రాసినటువంటి గీతాలను మనం ఆదరించామనుకోండి, ఇలా మంచి మంచి గీతాలు ఇంకా రాయడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇటువంటి పాట రాసినటువంటి చంద్రబోస్ గారికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజులు తెలియజేసుకుంటున్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం వాళ్ళపైన ఉండాలి అని కోరుకుంటున్నాం. ఇలాగే మంచి మంచి సినిమా పాటలు ఏవైనా సరే, సాహిత్యంలో విలువలు పెంచేటటువంటి పాటలు ఏవైనా ఉంటే వాటిపైన కూడా చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ పాటలో ఉన్నటువంటి అంతరార్థాన్ని, ఆంతర్యాన్ని గ్రహించి మన జీవితంలో మనం ముందడుగు వేద్దాం. స్వస్తి.